anakapalli లోక్సభ అభ్యర్థి సీఎం రమేష్ ఎన్నికల ప్రచారం anakapalli లక్ష్మీదేవి పేటలో నిర్వహించారు. ఈ ప్రచారంలో డొట్ జాతీయ బీజేపీ కార్యవర్గ సభ్యురాలు, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు సినీనటి కుష్బూ పాల్గొన్నారు. anakapalli ప్రాంతం అభివృద్ధి చెందాలన్న, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కావాలన్న సీఎం రమేష్ను కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్నారు. డొట్ ప్రధాని నరేంద్ర మోదీకి అత్యంత ఆప్తుడైన సీఎం రమేష్ను గెలిపిస్తే ఆయన కేంద్ర మంత్రి అవుతారని జోస్యం చెప్పారు.
సుస్వాగతం. లక్ష్మీదేవిపేట పుర ప్రజలందరూ కూడా ఈరోజు ఎంతో శుభదాయకం, శుభదినం.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ సీఎం రమేష్ గారికి కమలపు గుర్తుపై అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నాం.
లక్ష్మీదేవిపేట వీధి ప్రజలందరికీ విజ్ఞప్తి. రమేష్ గారు ఈరోజు లక్ష్మీదేవిపేటలో మనందరినీ ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి ముందుకు కదలండి, ఇంకా తర్వాత చాలా programms ఉన్నాయి. లక్ష్మీదేవిపేట వాస్తవ్యులందరూ కూడా రామాలయం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. మహిళా కమిషన్ మెంబర్, మహిళా కమిషన్ మెంబర్, అలాగే భారతీయ జనతా.
ప్రియతమ నాయకురాలు భారతీయ జనతా పార్టీ శ్రీమతి కుష్బూ గారు కూడా మన లక్ష్మీదేవిపేట విచ్చేసి ఉన్నారు. వారికి సాదరంగా లక్ష్మీదేవిపేట తరఫున స్వాగతం పలుకుదాం. లక్ష్మీదేవిపేట విచ్చేసి ఉన్నారు, వారికి సాదరంగా స్వాగతం పలుకుదాం. దయచేసి అందరూ కూడా రామాలయం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మీదేవిపేట పుర ప్రజలకు విజ్ఞప్తి.
ఈరోజు ఇక్కడికి మనల్ని ఉద్దేశించి మిమ్మల్ని చూడాలని ఖుష్బు గారు ఇక్కడికి రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మాధవ్ గారు, పరమేశ్వర్ గారు, ఈ లక్ష్మీపేట భారతీయ జనతా పార్టీ నాయకులకి అందరికీ నమస్కారాలు. సోదరి సోదరిమణులకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు.
అమ్మా, ఈరోజు ఆయన రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాడు, వ్యతిరేక ఓటు చీలకూడదు, ఈ రాక్షస ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి పారదోలాలి, అందుకే ఈ కూటమి కట్టాలి అని చెప్పేసి ఆయన ఏదైతే కోరుకున్నాడో ఈరోజు అది జరిగి తీరింది. ఆయన అదే చెప్పాడు. సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల వరకు ఓటర్స్ ఎక్కువ ఉన్నారు. అలాగే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు కూడా యాభై శాతం మంది యువతున్నారు. వారికి అందరికీ ఉద్యోగాలు లేవు. ఆ ఉద్యోగాలు రావాలంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి తప్పకుండా గెలవాలి. అలాగే తెలుగుదేశం ఇప్పుడు ఏదైతే చెప్పిందో నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు మూడు వేల రూపాయలు. అలాగే మన ప్రధాని ఆంధ్రప్రదేశ్కు ముప్పై లక్షల ఇల్లు కేటాయించడం జరిగింది. దాంట్లో మనం anakapalli కి ఎక్కువ తీసుకుంటాం. ఒక్కొక్కరికి రెండు బెడ్రూమ్లు, రెండు సెంట్లు స్థలంతో ఇల్లు ఇచ్చేదానికి కూడా ఈ పథకం వచ్చింది. ఇలా మొట్టమొదటి ఓటు పార్లమెంట్కి ఇచ్చే ఓటు కమలం గుర్తుకు ఓటేయాలి. అలాగే బయటికి వచ్చిన తర్వాత ఇంకొక బూత్ ఉంటుంది, అక్కడ పోలింగ్ బూత్ లో ఇంకొక బూత్కు అసెంబ్లీ అభ్యర్థికి గాజు గ్లాసుకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మీరు ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. anakapalli రూపురేఖలు అభివృద్ధి ద్వారా, సంక్షేమం ద్వారా డెవలప్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఏదైతే ఇక్కడికి వచ్చేటప్పుడు ప్రధానమంత్రి గారు చెప్పారో anakapalli వాస్తవులకి అందరికీ కూడా మీరు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అయోధ్య రామ మందిరం చూపించాలన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడి నుంచి స్పెషల్ ట్రైన్ పెట్టి అయోధ్య రామ మందిరం చూపిస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.